అలా ఎవడైతే ఆ వేదమాత యొక్క దివ్యతత్వాన్ని హృదయములో నింపుకొని దానిని ఆచరణ చేస్తుంటాడో ఇది మననం. ఇది మననం. అలా మననం చేసేటువంటి వాళ్ళను ముని అంటారు. ఇప్పుడు ఈ మునులకు మునీనాం హృది దైవతం. దేవతలంటే చూడండి ఎవరు, అగ్నిర్దేవో ద్విజాతీనాం. ద్విజాతులకు అగ్నిదేవుడు అక్కడ స్వాహాకారాలతో చేస్తూ అగ్నిదేవుణ్ణి అర్చిస్తున్నారు. ఇక్కడ ముని అంటే ద్విజుడి నుంచి విప్రునికి వచ్చాడు. ఈ విప్రుడుగా ఉన్నటువంటి వాడు వేదాధ్యయనం చేసి ఇప్పుడు ముని అయినాడు. ఈ మునికి దేవుడు ఎవరు? ఇప్పుడు హృదయములోనే దేవుడున్నానని మననం చేస్తూ హృదయంలో ఉండేటువంటి దేవుణ్ణి అర్చించుట. అర్చించుట అంటే భావించుట, అదే భావనలో మననము చెయ్యుట. ఇప్పుడు దేవుడు ఎక్కడున్నాడు? ఇతనికి హృదయములో ఉన్నాడు. తరువాత ఇంకా విప్రుడైంది. విప్రుడైన తర్వాత ఇంకా బ్రాహ్మణుడు. ఇప్పుడు బ్రాహ్మణుడు ఎవడైతే హృదయములో ఉన్నటువంటి ఆ ఈశ్వర తత్వాన్ని తను బాగా అనుభవములోనికి తెచ్చుకొని ఈ సర్వము ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో అదే ఈ హృదయములోనూ ఉన్నది, ఈ హృదయాన్ని నడిపిస్తున్నది అదే, ఈ సర్వమును నడిపిస్తున్నది అదే, ఈ శరీరం మధ్యలో ఒక పరికరంగా ఉన్నది అనే స్థితిలో ఉండిపోయి ఇప్పుడు ఏమి చూసినా ఎక్కడ చూసినా ఆ దైవీ శక్తిని చూస్తాడు. ఆ దైవీ శక్తిని చైతన్యం, ఆ చైతన్య భావనతోని చూస్తుంటాడు. ఇతను ఇప్పుడు బ్రాహ్మణుడు. ఇతను బ్రాహ్మణుడు. ఈ బ్రాహ్మణుడికి ఇప్పుడు దేవుడు ఎవరు? సర్వము దైవమే, సర్వము దైవమే. ఈ స్థితి నుంచి ఏమైనదంటే ఇది ఔపనిషద్ వాదము. ఇది ఉపనిషద్వాదం. అంటే ఇది వేద మతము, వేద సిద్ధాంతం. అక్కడి నుంచి ఏమైందంటే వచ్చారు కొంతమంది మహాత్ములు. అంటే దీనిని చెప్తే వీళ్ళకి అర్థం కాదని, ఆహా మీకు అర్థం కాలే ఇప్పుడు చెప్తే, అంటే ఈ మహాత్ములు చెప్పేది వీళ్ళకి అర్థం కాదంట, వీడు చెప్తాడంట. ఈ ఎధవ వచ్చి ఏం చేశాడంటే వీడు కిరీటాలు ఇవన్నీ పెట్టుకున్నారు. అప్పుడు పెట్టుకొని రాజసం ఉంటారు కదా, ఇప్పుడు ఉంది కదా మన కుప్పంలో కూడా ప్యాలెస్లో రాజభవనాలు ఉన్నాయి కదా. ఇట్లాంటి ఈ వెధవలందరూ వచ్చి, ఈ వెధవలు ఏం చేశారంటే వీళ్ళ పైన ఈ కవులు ఉంటారుగా, కవులను ఏం చేస్తారంటే మా పైన కవిత్వం చెప్పండి, మా పైన కవిత్వం చెప్పండి. ఇలా కవిత్వం చెప్పమన్నప్పుడు వాళ్ళకి కావాల్సిందేంటి, వాళ్ళకి డబ్బులు కావాలా, వాడికి పాండిత్యం ఉంది. వాడు ఏం చేశాడంటే వాడు వర్ణించడం మొదలుపెట్టాడు. వీడిని వర్ణించడం మొదలు పెడితే ఈ యధవలకి ఏంటంటే మమ్మల్ని దేవునిలాగా వర్ణించు, ఎందుకంటే ఈ రాజ్యాన్ని అంతా పరిపాలిస్తున్నది మేమే కదా అనేటువంటి భావన వీడికి బుద్ధిలోకి వచ్చి వీడేం చేశాడంటే అలా రాయమన్నాడు. అలా రాయమంటే ఇప్పుడు ఈ కోట ఇట్లాంటిది, ఈ రాజు ఇట్లాంటాడు, ఈడు వస్తున్నాడంటే ఇంక వంగమాగదులు అని ఎవరు ఉంటారు ముందర, ఫలానా బహుపరాక్ బహుపరాక్, ఫలానా రాజమార్తాండ, ఫలానా ఆయన ఇట్లాంటి ఆయన వస్తున్నాడు అని ముందర చెప్పుకొని పోతుంటారు చూడండి. ఇవంతా ఇట్లా చెప్పుకుంటూ వీడు పెద్ద గొప్ప ఇదని వానిని గురించి ప్రచారం చేసుకున్నారు. అలా ప్రచారం చేసుకొని చేసుకొని ఏమైందంటే హిరణ్యకశిపుడు ఏం చేశాడు, హిరణ్యకశిపుణ్ణే దేవుడిగా, వేరే నారాయణుడు దేవుడు లేడు అని అన్నాడు కదా. అంటే ఇప్పుడు ఏమైంది అక్కడ, దేవుణ్ణి తిరస్కరించి నేనే దేవుడు అనేటువంటి స్థితిలో వచ్చింది. నేనే దేవుడు, ఇప్పుడు నన్నే ప్రార్థించండి, దేవుణ్ణి తిరస్కరించండి అని ఇట్లా ఏమైందంటే ఇట్లా వచ్చి ఈ విషయాలన్నింటినీ ఇలా బలపరిచి ఇట్లాంటి వాళ్ళందరినీ పెట్టుకున్నారు. పైగా తర్వాత ఏంటంటే ఇప్పుడు మీరు ఫోటోలు తీసుకుంటున్నారుగా, ఫోటోలు తీసుకుంటున్నారు లేదా, ఎవడు చూసినా ఫోటో స్టూడియోలో వాల్యూ ఉండేది, ఇప్పుడు ఫోటో స్టూడియోలకు వాల్యూ పోయింది. పోయి ఏమైంది ఇప్పుడు ఫోన్లో, అందుకే అది ఫోన్లు దాదాపు చూడండి, ఫోన్ ఏందండి, ఫోన్ 1,00,000 రూపాయల పైన, 1,35,000 అట. ఆ ఐఫోన్ అదేదో ఏదో పెట్టుకో ఉంటారు. యాపిల్ ఫోన్ అయితే అది ఇంకా ఎక్కువ కాస్ట్, 1,53,000 అట. దానికి ముందే వాడు రిలీజ్ చేస్తే దానికి ఛార్జింగ్ కూడా లే, ఆటోమేటిక్ ఛార్జింగ్. అది ఉంటే చాలు, ఎండ కొద్దిగా తగులుతూ ఉంటే అదే ఆటోమేటిక్ ఛార్జ్ అవుతుంది, నువ్వు ఛార్జింగ్ పెట్టాల్సిన పనిలే.
ఇట్లాంటి టెక్నాలజీని అన్ని పెరిగి ఇవన్నీ ఇప్పుడు నేను ఫోటో తీస్తే బ్రహ్మాండంగా వచ్చేస్తుంది. ఇట్లాంటి టెక్నాలజీస్తో పెరిగిపోయి ఫోటోలు తీసుకుండేది. ఈ ఫోటోలు ఇప్పుడు నువ్వు తీసుకుంటున్నావు కదా, వాళ్ళు ముందుండేటువంటి వాళ్ళు ఏమన్నా వాళ్ళు సామాన్యులా? ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే వీన్ని ఒక రూపంగా చేసి పెడితే బాగుంటుందని వాళ్ళని అనుకున్నారు. వాళ్ళు అనుకొని అక్కడి నుంచి వాడి యొక్క అహంకారము చేత వీన్ని తత్వాన్ని ఉండేటట్లుగా ఉండాలనే భావన ఎవడికో వాడు కలిగి వాడు అప్పుడు మొదలుపెట్టాడు, నా రూపాన్ని చెక్కు శిల్ప. అప్పుడు వీన్ని చేసేట్లు చేసి ఆ రూపాలను అప్పుడు అక్కడి నుంచి వచ్చినాయి. అర్థమవుతుందా? దైవము అని శ్రీరామచంద్రుల వారు చెప్పలేదు. రామరహస్యోపనిషత్తు అనేది రాముడు పుట్టిన తర్వాత కాదు వచ్చింది, రాముడు పుట్టక ముందే ఉన్నది. వశిష్ఠ మహర్షుల వారు రామతత్వమును భావించినారు, రామతత్వ భావనలో ఉండినారు. రమంతే యోగినో యస్య సహ రామః, ఆ ఏ తత్వమునందు రమిస్తున్నారో దాని పేరు రామ. ఏమండి అర్థమవుతుందా కొద్దిగా? దానిని క్రమంగా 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 తీసుకొచ్చి పోని ఆ విగ్రహాన్ని చూస్తే కొద్దిగా దైవ భావన కలుగుతుంది అనే భావనతో విగ్రహాన్ని పెట్టినారు. అంతవరకు తీసుకొచ్చినారు. అది అక్కడి వరకు నిలిచిందా? లేదు. మళ్ళా ఏం చేసినారు? దానికి పెండ్లి, దానికి ఇప్పుడేమైంది, పెళ్లి చేయడం మొదలుపెట్టారు. పెండ్లితో నిలిచిపోయినారా? కొడుకులు పుట్టినారు, కూతుర్లు పుట్టినారు, నిలిచినారా? వాళ్లకు మళ్ళీ పెళ్లిళ్ళు చేసినారు, వాళ్ళ సంసారం చేసినారు. ఎందుకు? వీడికి సంసారం పెట్టుకున్నాడుగా, వీడికి సంసారం పెట్టుకొని వాళ్ళకు కూడా పెళ్లిళ్ళు చేసేసి. ఏమంటే కృష్ణునికి ఎంతమంది పిల్లలండి?
పిల్లలు
కృష్ణునికి పిల్లలు లేరు. పిల్లలు లేనోనికి పిల్లలు ఉండాయని చెప్పి 1008 మంది భార్యలను కట్టబెట్టి, దాంట్లో మన్మధుడు కూడా ఆయన యొక్క కుమారుడు అని చెప్పి, నేను ఇదేదో ప్రశ్న ఒకటి అడిగితే ఒకడు చెప్పాడు సమాధానం, వాడిని పట్టుకొని కొడదామనిపించింది నాకైతే. పురాణాన్ని గురించి బ్రహ్మాండంగా చెప్తాడు అతను. భాగవతాన్ని ఎక్కడ అడిగితే ఆ పద్యాన్ని గురించి బాగా చెప్తాడు, వివరిస్తాడు. అట్లాంటి వాడిని అడిగా నేను, కృష్ణునికి ఎంతమంది పిల్లలు అంటే, కృష్ణునికి పిల్లలు రుక్మిణి ద్వారా ఈ మన్మధుడు పుట్టినాడు, మిగతా వాళ్ళ భార్యలందరూ మా వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే, వాళ్ళందరికీ కృష్ణుడు పర్మిషన్ ఇచ్చినాడట. ఎవరిని చూసినా కృష్ణుడుగానే కనిపించేటట్లుగా వాడికి పర్మిషన్ ఇచ్చినారు. అందుకని అందరూ కృష్ణులే, వాళ్ళకు సంతానం కలిగింది, వాళ్ళకి ఎంతోమంది సంతానం ఉండారు.
ఇట్లాంటి పనికిరానటువంటి సిద్ధాంతాలు చెప్పి నాశనము చేసినారు. కృష్ణుడు ఎప్పుడు కూడా నా విగ్రహాన్ని పెట్టుకోమని చెప్పలేదు. కృష్ణోపనిషత్తు అనేది తర్వాత వచ్చింది. రామరహస్యోపనిషత్తు తర్వాత వచ్చింది కాదు. రామరహస్యోపనిషత్తు ముందున్నది, ముందే ఉంది. కానీ కృష్ణోపనిషత్తు తర్వాత వచ్చింది. కృష్ణుడు పుట్టిన తర్వాత వచ్చింది కృష్ణోపనిషత్తు. నారాయణోపనిషత్తు కూడా తర్వాత వచ్చిందే కానీ నారాయణోపనిషత్తును అంగీకరించలేదు. మహానారాయణోపనిషత్తును మళ్ళీ అంగీకరించినారు. మీకు అసలు ఉపనిషత్తుల్లో ఏమున్నాయనే విషయం అన్నా తెలిస్తే దాన్ని నేను చెప్తే మీకు ఏమన్నా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడేంటి, బ్రాహ్మణునికి సర్వము బ్రహ్మమే, సర్వము దేవతే, సర్వము దేవుడే. అర్థమైందా? అతను జ్ఞాని, అతను జ్ఞాని. తర్వాత ఏమైంది, పనికిరాని పనికి రాకుండా పనికి రాకుండా వచ్చి తర్వాత ఈ ప్రతిమలను పెట్టుకున్నారు. అయితే మీరెందుకు పూజ చేసినారు అట్లా అని మీరు నన్ను అడగచ్చు. నేను కూడా విగ్రహారాధన చేసిన వాడినే. అవును, చేసినాను. ఎందుకంటే ఆ తత్వమును తెలుసుకునేదానికి మొదట ఆశ్రయించినాను. ఎందుకంటే లోకములో ఉన్న విషయాల ప్రకారంగా మొదట ఆశ్రయించినాను. ఆశ్రయించి ఏం చేసినాను, ఒక్కొక్క స్టెప్పే ఒక్కొక్క స్టెప్పే ముందుకు పోతూ వచ్చినాను. తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం నేను చేసినాను. అలా చేసిన ప్రయత్నంలో ఒక్కొక్క స్టెప్పే ముందుకు వెళుతూ నేను కృష్ణ ఆరాధన ఎప్పుడు మానేశాను తెలుసా? కృష్ణ విగ్రహము నేను ఎప్పుడు పెట్టుకునేవాడిని. ఒకసారి ఏమైందంటే నా కాళహస్తిలో శ్రీకృష్ణ స్వామికి నేను ఆరాధన చేసినాను. ఆరాధన చేసిన తరువాత అంత అయింది. అంత అయిన తర్వాత ఏంటంటే ఇంకా మరి నైవేద్యం అంతా అయిన తర్వాత ఇంకా అక్కడ ఉండేది ఏదో ఇట్లా ఎత్తినాను. ఎత్తే లోపల విగ్రహం పడిపోయింది. విగ్రహం పడిపోయింది. నేను ఇట్లేమి కింద పెట్టాను, దానికి ఒక ఆసనం ఉంటుంది, ఆసనం పైనే పెట్టాను, పడిపోయింది. పడిపోతే ఆ చెయ్యి ఉంటుంది చూడండి, ఇలా పిల్లన గురువు పెట్టుకుంటారు కదా, ఆ పిల్లన గురువుని పెట్టుకుంటే ఎడమ చెయ్యి ఏమైందంటే ఇట్లా వంకర పోయింది. దాన్ని వంకర పోయిండే దాన్ని ఇట్లా ఎత్తుదాము అని చెప్పి దాన్ని వేరే ఏదో నేను ట్రై చేశా, ఇరిగిపోయింది. ఇరిగిపోయినటువంటి దాన్ని మనం ఇంక పెట్టుకోకూడదు. నేను ఇప్పుడు దోషం చేస్తున్నాను, ఆ దోషం పోవాలంటే ఇప్పుడు నేనేంటి అని చెప్పి నేను కొంచెంసేపు కూర్చొని నేను చూశాను.
ఇప్పుడేంటంటే బ్రహ్మస్థానే కృతం పాపం విష్ణుస్థానే వినశ్యతి, విష్ణుస్థానే కృతం పాపం శివస్థానే వినశ్యతి. ఇది కూడా పురాణ మంత్రం ఇది. సరే, అంటే ఇప్పుడేంటి, నేను విష్ణు స్థానంలో పాపం చేశాను కాబట్టి శివ ఆరాధన చేస్తాము అని అప్పటికప్పుడు వెళ్ళి శివలింగం ఒకటి తీసుకొచ్చుకొని ఆ శివలింగానికి అభిషేకం చేసి ఈ అపరాధమును తొలగించమని ప్రార్థించి తరువాత నేను మళ్ళీ నా యొక్క భిక్ష అవి తీసుకున్నాను. అంటే ఏంటి, అప్పుడు కృష్ణ ఆరాధన అనేది అప్పుడు పోయింది, శివలింగం మిగిలింది, శివలింగం చిన్న శివలింగం. ఆ తర్వాత అది కూడా, ఆ తర్వాత అది అంటే ఇప్పుడు చూడండి, నేనేమైనా పడేయాలని పడేసానా కృష్ణ విగ్రహాన్ని? ఆ విగ్రహం పడేటట్లుగా అయ్యింది. అంటే నా మనస్సులో నుంచి ఆ భావములు పోయేదానికోసమని అన్ని పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ తర్వాత శివారాధన కూడా కొంతకాలం చేసి అది కూడా ఇప్పుడు అదే నేను చేయాల్సింది, నేను ఇంకేం చేయాలనే భావన పరిపక్వమైన తర్వాత ఆ స్థితికి రావడం జరిగింది. అర్థమవుతుందా? ఇప్పుడు మళ్ళా గురువుగారి యొక్క అనుగ్రహం చేత మళ్ళీ గురువుగారి దగ్గరికి వెళ్ళడం, గురువుగారి ద్వారా దీక్ష తీసుకోవడం, ఉన్న తత్వం ఏదో అది చూడడం. ఇప్పుడు దైవం ఎక్కడుంది అంటే సర్వమున్నది దైవమే, దైవము కానిది ఇంకేమీ లేదు. ఇప్పుడు నేను చెప్పాలంటే ఏం చెప్పాలి? నేను దైవం గురించి చెప్పాలనా, ఇంకా మీకు ఇంక వేరే దాని గురించి చెప్పాలనా? మీరు చెయ్యండి, మీరు చేసుకోండి, మేము వద్దని మేము చెప్పట్లేదు. ఇక్కడ చూడండి శివార్చ, చూసుకో శ్లోకం తీయండి. శ్లోకంలో 30వ శ్లోకంలో 30వ శ్లోకం తీసుకున్నారా? కంఠం గతైః కంఠం గతైరపి సుభిర్న కార్యః, సుభిః సుభిః న కార్యం. అంటే మీ కంఠం గతైరపి సుభిర్న కార్యం అంటే కంఠం లేకొచ్చేసింది అయినా కూడా ఏమి పని చెయ్యకూడదు. ఏమిటి? మలినమైన పనులను చేయరాదు. దానికి ఆ సమాధానం. కిం కిం విధేయం కింద కిం కిం విధేయం, దానికి సమాధానం శివార్చ. శివార్చ ఉందా? శివార్చ, శివుని యొక్క అర్చన చేయాలి. ఏమంటే శివుడు ఎక్కడున్నాడు? శివుడు ఎక్కడున్నాడు? శివ.
దేహి నిత్యం అవధ్యోయం దేహే సర్వస్య భారత. భగవద్గీత. దేహి దేహము, అవునా? దేహి అంటే ఈ దేహమునందు ఉన్నవాడు దేహి. వాడు ఈ దేహం అవుతాడా? దేహము మీరు ఇంట్లో ఉండరు, మీరు ఇల్లు అవుతారా? అలాగే ఈ దేహం అనే కొంపలో ఒకడున్నాడు, ఎవడో, వాడి పేరు దేహి. వాడి పేరేమి? దేహి. వాడు దేహి, వీడు ఇది దేహము, దేహమనే కొంప. దేహమనే కొంపలో దేహి ఉన్నాడు. ఏమండి, భగవద్గీత చెప్పిన మాట కదా నేను చెప్తున్నాను, నేనేమన్నా వేరే మాట చెప్తున్నానా? సరే, ఈ దేహమును మనమేమంటున్నాం? శరీరం, శరీరము, శరీరం అని కూడా అంటున్నాం కదా, శరీరము. సరే, దాని వివరంతా మళ్ళీ వస్తుంది. ఇప్పుడు మనిషి చనిపోతాడు, చనిపోతే దాన్ని ఏమంటారు? ఇప్పుడు అక్కడ శరీరం ఉందా లేదా? శరీరం ఉంది కదా. మరి శరీరాన్ని ఏమంటున్నారు ఇప్పుడు? శవము. అంటే శరీరం ఏమైంది ఇప్పుడు? శవమైంది. ఎందుకు శవమైంది? అంటే ఇప్పుడు దానిలో ఇంతవరకు ఉన్నది శివం. శివం, శివ అంటే మంగళ స్వరూప, మంగళ స్వరూప, మంగళము, మంగళదాయము. అంటే దాని వలననే ఇది నిలబడి ఉన్నది, దాని వలననే ఇది నిలబడి ఉన్నది. ఇప్పుడు చెట్టు ఉన్నదండి, చెట్టు పచ్చగా ఉన్నది. పచ్చగా ఉండుట అనేటువంటిది దేని వలన నిలబడి ఉన్నది? దానిలో జీవం వలన నిలబడి ఉన్నది. కొట్టేసినాడు, ఎండిపోయింది. ఎండిపోయింది అనేటువంటిది కూడా నిలబడి ఉందా లేదా? ఎండిపోయింది దానికి కూడా ఆధారం ఉందా లేదా? ఒకటి, అది ఏది ఆధారంగా ఉన్నదో అది శివ. ఎండిపోవుట అనే దానిని ప్రకటిస్తూ ఉంది కదా. ఎండిపోవుట అనేది నీకు తెలుస్తూ ఉంది కదా, ఎండిపోయింది అనేది తెలుస్తుంది కదా. ఎండిపోయింది అనే దానికి కూడా ఆధారంగా ఒకటి ఉంటేనే కదా అది అక్కడ తెలుస్తుంది నీకు. ఆ ఆధారంగా ఏది ఉందో అది శివ. అంటే దేని ఏదైతే వీటన్నింటికి నిలబెట్టి దేనిని ఎలా ఎలా ప్రకటన చేయాలనో అలా ప్రకటన చేసేదాన్ని శివ అంటారు. ఇప్పుడు మైక్ ఉంది, ఈ కెమెరా ఉంది, ఈ లైట్లు ఉన్నాయి, ఫ్యాన్లు ఉన్నాయి, వీటన్నింటినీ ప్రకాశింపజేస్తున్నది ఏమిటి? కరెంట్.
ఇప్పుడు కరెంటు ఈ రూపంగా చూస్తే కరెంటు వల్లనే కదా ఇవన్నీ ఉన్నాయి. కరెంట్ అనేది దాన్ని తీసేసినాం అనుకోండి, ఇవన్నీ ఉన్నా ప్రయోజనం లేదు, ప్రయోజనం లేదు. అంటే ఇవన్నీ దేని వల్ల నిలబడి ఉన్నాయి? కరెంటు వల్ల నిలబడి ఉన్నాయి. అలాగే ఈ సకల బ్రహ్మాండమంతా దేని వలన నిలబడి ఉన్నదో అది శివ. అర్థమైందా? ఇప్పుడు ఈ శివ ఎక్కడున్నాడు? ఇప్పుడు అంతటినీ ప్రకాశింపజేస్తూ అంతటినీ నిలబెట్టి ఉన్నది ఏదో అది శివ. ఏమంటే ఆ శివ అర్చ. అర్చ అంటే అర్చన, పూజించుట. అంటే ఇప్పుడు ఎట్లా ఏం చేయాలి? ఇప్పుడు పసుపు కుంకుమ ఎత్తుకొని పూలేసి అదే ఆ పూజ ఇక్కడ. అర్థమవుతుందా? అదే పూజ. ఇప్పుడు అంతటా ఉండేవాడిని ఎలా పూజ చేస్తావు? ఎట్లా పూజ చేస్తావు? భక్తి. భక్తి అంటే ఇప్పుడు అంతటా ఉండేవాడిని అంతటా ఉన్నట్లుగా తెలుసుకొని, అంతటా ఉన్నవాణ్ణి అంతటా ఉండే విధంగా భావిస్తూ, అంతటా ఉండేవాణ్ణి అంతటా ఉండే స్వరూపంగానే నీవు భావిస్తూ దానితో చేసే వ్యవహారం ఉన్నదే అది భక్తి. భక్తి లక్షణములు, భక్తి యోగం చెప్పాం కదా, చూసుకో. మీ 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 ఆశ్రమానికి వచ్చి మీ ఆశ్రమం పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి మీ కొరకు నేను యూట్యూబ్ ఛానల్ చేస్తే దానిని చెప్పుకునే దానికి కూడా మీకు బగిసి లేదు. మా ఆశ్రమంలో మేము ఈ విధంగా చేస్తున్నామండి, మేము భక్తిని గురించి చెప్తున్నాం, భగవద్గీతను గురించి చెప్తున్నాం, మా స్వామీజీ ఇలా చెప్తున్నారని చెప్పే బగిసి మీకు లేదు. డైరెక్ట్గా నేను చెప్తా, ఎందుకంటే కనీసం మీరు ఆ యూట్యూబ్ ఛానల్ మీరు చూసట్లే, కానీ బయట ఉండే వాళ్ళు చాలామంది చూస్తున్నారు. ఏమనాలి మిమ్మల్ని? బాధ అనిపిస్తుంది. గుర్తించే యోగ్యత మీరు తెచ్చుకోవాలి, కానీ దాన్ని గుర్తించలేరు. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? మీ మనస్సులో కల్మషమై ఏదైతే పౌరాణిక సిద్ధాంతం చెప్పినాం చూడు, ఈ పౌరాణిక సిద్ధాంతం అని అంటే పురాణములు, విష్ణు పురాణము, బ్రహ్మ పురాణము, ఆ పురాణాలు చెప్పింది కాదు. తర్వాత వచ్చినా చూడు కృష్ణోపనిషత్తు, నారాయణోపనిషత్తు, ఈ ఉపనిషత్తులను వీళ్ళు కల్పించుకొని ఆ కల్పించుకున్నటువంటి వాటితో దాన్ని తీసుకొని దాని ప్రకారంగా చేసుకుంటూ ఉన్నారు చూడండి, వీటిని పురాణములు అన్నారు. ఇప్పుడు చెప్పానుగా, ఈ రాజులుగా ఉండేటువంటి వాళ్ళు ఏం చేశారు? ప్యాలెస్లు పెట్టుకొని తననే రాజుగా వర్ణించుకుంటూ, తనే దేవుడిగా వర్ణించుకుంటూ తనను గురించి చేసుకున్నారు చూడండి. వీళ్ళు ఇట్లా నుంచి వచ్చినటువంటివి ఇది.
ఈ విగ్రహారాధన అంతా అట్లా వచ్చింది. దానిని పట్టుకొని మళ్ళా ఇప్పుడు ఏం చేశారంటే విగ్రహాన్ని జోబుల్లో పెట్టుకొని తిరిగేంత స్థాయికి దిగజారిపోయినారు. అంటే ఉన్న శివతత్వాన్ని పట్టించుకోకుండా పోయినారు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఉపనిషత్ సిద్ధాంతం ఒకటి, పురాణ సిద్ధాంతం ఒకటైపోయింది. ఆ పురాణ సిద్ధాంతం దగ్గరకు వచ్చేటప్పటికి మళ్ళా వేదం అనేటప్పటికి ఏమైందంటే వేదం ఒకటే రెండా? వేదం ఒకటే. ఆ వేదమును మూడు వేదములుగా విభజించి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదముగా వేదవ్యాసుల వారు విభజించి తర్వాత మళ్ళీ దాంట్లో అధర్వేదం అని వేరే వచ్చిందని అన్నారు. సరే, ఇప్పుడు మూడు వేదాలను మళ్ళీ నాలుగో వేదం కూడా ఏదో ఒకటి చేస్తే అది చాలదని ఐదవ వేదం చెప్పినారని భారతాన్ని కూడా పంచమ వేదం అని అన్నారు. అది చాలదని ఇప్పుడు ద్రావిడ వేదం అని ఇంకొక వేదాన్ని వీళ్ళు సృష్టించినారు. ద్రవిడ వేదం తెలుసా మీకు? ఎప్పుడైనా విన్నారా? ఈ తిరుప్పావై ఏమనుకుంటున్నారు? ద్రావిడ వేదం. తిరుప్పావై ద్రవిడ వేదం. తిరుప్పల్లాండు, ఇంకా నాలాయిర ప్రబంధం, ఇవన్నీ ఏమనుకుంటున్నారు? ద్రావిడ వేదము అని పేరు పెట్టి ఈ ద్రావిడ వేదాన్ని కొంతమంది పెట్టుకున్నారు. వేదవ్యాస మహర్షుల వారు చెప్పారా? వేదవ్యాస మహర్షుల వారు చెయ్యలేదట ఆ పని, వీళ్ళు చేశారట. వేదవ్యాసుల వారికి తెలియక, విను, వాళ్ళ మాటలు విను కావాలంటే. వేదవ్యాసుల మహర్షుల వారికి తెలియక వాళ్ళు చేయలేకపోయినారు ఆ పని. అది చేయమని చెప్పి ఒకరిని ఆదేశించినారు, వాళ్ళు ఇలా చేసినారు. అర్థమవుతుంది? కావాల్సింటే విను, నేనేమి రికార్డింగ్ చేస్తున్నాం, అర్థమవుతుందా? కావాల్సింటే మీరు చూసుకోండి. వాళ్ళు చెప్పిన మాటని నేను చెప్తున్నాను, వాళ్ళు చెప్పిన మాట నేను చెప్పకుండా పోతే నేను దానికి ఆన్సరబుల్. అర్థమవుతుందా? ద్రావిడ వేదం. ఇప్పుడు ఆ వేదము గొప్పదే, ఆ వేదము కంటే కూడా ఈ వేదము బలమైనది, బలీయమైనది. ఇప్పుడు శివతత్వము గొప్పదా? ఇప్పుడు ఇంతసేపు చెప్పాను కానీ నీకు ఫస్ట్లోనే చెప్పాను, మిమ్మల్ని మీకు పుష్పమాలేసి మిమ్మల్ని గౌరవించేది గొప్పదా, లేదా మీకు కావాల్సింది ఇచ్చి మీతో మాట్లాడి, మీతో సక్రమంగా మాట్లాడి, మీకు నీళ్లు, కావలసిన టిఫను, అల్పాహారము, మీరు ఏ విషయంతో వచ్చినారో దానికి నేనేమైనా చేయగలిగేది ఉంటే అది చేయడం గొప్పనా?
ఇది శివతత్వం, ఇది శివార్చన. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు ఔపనిషద అంటే ఉపనిషద్వాదము, ఉపనిషన్ మతము. అర్థమవుతుందా? ఉపనిషన్ మతము. మనము లాస్ట్లో చెప్పుకునే వాళ్ళం ఏమిటి? ధర్మ మతము ఉద్ధరింపబడునుగాక, ఋషి మతము వర్ధిల్లునుగాక, స్వాతంత్ర్య మతము జయించునుగాక, జ్ఞానమతము వ్యాపకమగునుగాక. మహర్షి మలయాళ స్వాములు వారు చూడండి, మీ భావాలన్నీ ఇట్లా పేరుకుపోయినాయి అని చెప్పి ఆ మహాత్ముడు 14 సంవత్సరాలు తపస్సు చేసి వారి యొక్క భావాన్ని అలా వ్యక్తపరిచి ఆ మహాత్ముడు ఇలా ప్రకటించినారు. ఎన్ని ప్రకటించినా ఏమి చేసినా ఈ మనసుల్లో కట్టుకునేటువంటి గూడు కట్టుకున్నటువంటి వాటిని ఏమండి మీకు చిన్నగా చెప్తే మీకే కాదు ఎవరికైనా కూడా కానీ స్మూత్గా చెప్తే ఎవరికైనా అర్థమవుతుందా? ఇప్పుడు టీవీ ఉంటుందండి, టీవీలో ముందర బొప్పి ఒకటి ఉంటుంది, ముందర కనిపించే స్క్రీన్. ఆ స్క్రీన్ తీసినామని అనుకోండి, వెనకాల స్క్రూలు ఉంటాయి, వెనకాల ఉంటాయి, ముందర ఉంటాయి స్క్రూలు, వెనకాల ఉంటాయి, ఎప్పుడు కూడా ముందర ఉండవు. దీని వెనకాల ఉంటాయి అంతా. నీకు ముందర బొమ్మ కనిపిస్తుంది అంటే వెనకాల ఉంటుంది దానికంతా. ఏదైనా ముందర ఉండదండి, ముందర కనిపించేది ఒకటి ఉంటే దానికి వెనకాల ఉంటుంది అదంతా ఏదైనా. ఇప్పుడు వెనకాల నుంచి స్క్రూలు తీసి ఈ ముందర ఉండేటువంటి స్క్రీన్ తీసినామంటే ఆ ఉంటుంది చూడు బోర్డు, అదంతా ఆడంతా బూజు పట్టు ఉంటుంది చూసినారా? ఆ బూజును నువ్వు గుడ్డెత్తుకొని ఇలా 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 అన్నా అనుకో పోతుందా? వాడేం చేస్తాడు? వాని దగ్గరికి ఎత్తకపోతే
బ్రష్ చేస్తాడు, రోడ్డు మొత్తం మిషన్ కొడుతుంది.
మిషన్ పెట్టుకొని జీ అని కొడితే ఆ దుమ్మంతా పోతుంది. కొట్టలన వద్దా? నువ్వు ఊరికే గుడ్డతో దులిపితే ఊరికే పైన పోతుందే కానీ లోపలికి పోదు. అదేవిధంగానే ఈడు కూడా ఈ మనసులకు పట్టినటువంటి ఇది ఉందే, మనసులో పట్టింది ఉందే, దాన్ని పోవాలంటే ఏం చేయాలా? ముందు నా అంతట నేను అంగీకరించాలి. ఎవడికి వాడు అంగీకరించాలంటే ఏడ గాయత్రి మంత్రం ఉంది? గాయత్రి మంత్రం ఎక్కడుంది? గాయత్రి మంత్రమే చేయట్లా, ఇంక వాడికి ఇంకేం పడుతుంది చెప్పండి? వాడి మనసులో ఏడపోతుంది? వాడి మనసులో ఉండే కల్మషం పోవాలనంటే రావాలిగా, మార్గం రావాలిగా. అవన్నీ చేస్తూ వస్తే అలా గాయత్రి మహామంత్రము, ఓంకారము, రామ మంత్రము ఇవి ఉన్నాయే, ఇవి కనీసం ఆ గాయత్రి మహామంత్రాన్ని పట్టుకోకపోయినా రామ మంత్రాన్ని అన్న పట్టుకొని అదన్నా చేయండి అయ్యా అని మళ్ళా చెప్పారు. అవి కూడా చెయ్యకుండా యజ్ఞానం జపయజ్ఞోస్మి, జపం అనే యజ్ఞం. ఈ యజ్ఞాలన్నీ నువ్వు ఈ యజ్ఞం అంతా ఉంది చూడు, ఆ యజ్ఞం కంటే ఈ జప యజ్ఞం గొప్పది. ఎందుకంటే మునీనాం హృది దైవతం చెప్పినాం కదా, ఆ పై స్థాయికి వచ్చిన తర్వాత కదా నీకు మనసులోకి వస్తుంది. కాబట్టి ఆ స్థితిలో రామమంత్రాన్ని చెప్పండి అయ్యా అని చెప్తే అది కూడా చేయకుండా దానిని కూడా వారగబెట్టి ఒకవేళ దాన్ని చేసిన డ్యాన్సులు వేసుకుంటూ ఎట్లా అనిపిస్తుందండి? దాన్ని కూడా విడిచిపెట్టి ఇంకేందో 1000 లీటర్లు తెచ్చి మేము దేవునికి అభిషేకం చేస్తే ఎవడికి ఇష్టపడతారండి? ఎక్కడ చెప్పినారండి ఇది? 100 లీటర్లతో అభిషేకం చేయాలని మీరు ఎక్కడైనా సరే చూపించండి, భగవద్గీతలో కానీ ఉపనిషత్తులో కానీ. నేను కూడా మీకు ఒక 1000 లీటర్లు తీసిస్తా, నేను కూడా మీకు ఒక 1000 లీటర్లు తీసిచ్చి మీ దగ్గర నేను ఉండి మీరు చేస్తూ ఉంటే నేను కూడా దైవ ఆరాధన నేను కూడా చేసేదానికి సంసిద్ధముగా ఉంటాను. ఉపనిషత్తులు చూపిస్తే అర్థమవుతుందా? కాబట్టి ఇది శివార్చ. సరే, అహర్నిశం, ఇప్పుడు 31వ శ్లోకంలోకి వద్దాము. అహర్నిశం కిం పరిచింతనీయం. అహర్నిశం, అహర్నిశం అంటే అహహ, అహహ అంటే పగలు, నిశం అంటే రాత్రి, నిశ అంటే రాత్రి, నిశాచరులు విన్నారా? నిశాచరులు అంటే రాక్షసులు, రాత్రిలో తిరిగేవాళ్ళు, రాత్రిపూట తిరిగే వాళ్ళు రాక్షసులు. అంతేగాని రాక్షసులు అంటే ఏదో ఎక్కడ ఉంటారని కాదు, రాత్రిలో ఎవరు తిరుగుతూ ఉంటారో వాళ్ళు రాక్షసులు. అంటే పగలుపూట పనులు చేయరు, తెలుసా మీకు? పగలపూట పనులు జరగవు. గవర్నమెంట్ ఆఫీసులో వెళ్ళి ఏమన్నా జరగాలనుకుంటే పగలపూట జరగవు. ప్రమోషన్ జరగాలన్నా ట్రాన్స్ఫర్ జరగాలన్నా పగలపూట జరగవు. ఇప్పుడు వీళ్ళందరినీ ఏమనాలా? రాక్షసులు, నిశాచరులు. పగలపూట చేస్తే వాళ్ళు దేవతలు. పగలపూట స్పష్టంగా చేస్తారు, ఉన్నది ఉన్నట్లుగా చేస్తారు, వాళ్ళు దేవతలు. అర్థమవుతుందా? రాత్రిపూట చేసేవాళ్ళు రాక్షసులు.